నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడినే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. జలములలో బడినే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయగా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయగా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాము నా యేసయ్యా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాము నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
సకలాశీర్వాదములకు కారణభూతుడైనటువంటి మా ప్రియమైన పరలోకపు తండ్రి, గడిచిన కాలమంతా కూడా మీ యొక్క సజీవమైన రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచి కాపాడి మృతుల సంఖ్యలో చేరకుండా సజీవుల సజీవుల లెక్కలో ఉంచినందుకు కృతజ్ఞతలు, పాదాభివందనాలు తండ్రి. మీరు మా పట్ల చూపిస్తున్న ప్రేమను బట్టి కృతజ్ఞతలు తండ్రి. మరి ఈ ఫ్యామిలీ ప్రేయర్లో మీ యొక్క ప్రేమ మా పట్ల ఉంచి మరొకసారి ఈ విధంగా అందరితో కలిసి మాట్లాడడానికి, అందరం కలిసి నీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఆ అద్భుతమైన అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. మరి కార్యక్రమం ఆది నుండి అంతం వరకు మీ కృప తోడుగా ఉంచి నడిపిస్తున్నందుకు కృతజ్ఞతలు నాయన. ఇప్పటి వరకు నడిపించినందుకు పాదాభివందనాలు తండ్రి. మును ముందు కూడా నడిపించండి, సహాయం చేయండి. మీ బిడ్డలకు అవసరమైనటువంటి వాక్యాన్ని మరి తెలియచేయటానికి, మేమందరం ధ్యానించడానికి మీ నోటి బోరగా వాడుకుంటే తండ్రి సహాయం చేయండి దేవా. ఎటువంటి అపవాది ఆటంకాలు కలగకుండా తండ్రి ప్రతి ఒక్కరూ కూడా నేను నీ వాక్యాన్ని ధ్యానించుకుని దాని ప్రకారంగా జీవించి మీ యొక్క గొప్ప ఆశీర్వాదాలను, పరలోక సంబంధమైన దీవెనలను పొందే భాగ్యాన్ని, అవకాశాన్ని మాకు అందించండి తండ్రి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మా అందరి ద్వారా మీరే పొందుకోమని ప్రతి ఒక్కటి కూడా మీ చిత్త ప్రకారంగా జరిగించమని మా ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
మంచిది. మరి లాస్ట్ ఫ్యామిలీ ప్రేయర్ మీట్ నుంచి ఇప్పటి వరకు మరి దేవుడు మనందరినీ కూడా చాలా చక్కగా చల్లగా కాపాడి ఆయన రెక్కల క్రింద భద్రపరిచి మరి యొక్క దినాన్ని మనకు అందించారు. అందించడమే కాదులే కానీ ఆయన మాటలు ధ్యానించడానికి కూడా చక్కని అవకాశాన్ని మనకిచ్చారు. అందును బట్టి మరొకసారి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ వాక్య భాగంలో వెళ్ళగలిగితే, మరి ఈరోజు మనం చూసేది, ప్రతిరోజు కూడా దేవుడు మనకి చాలా గొప్ప విషయాలు నేర్పిస్తున్నారు. ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి మంచి మనస్సును, మంచి వాతావరణాన్ని, మంచి సమయాన్ని మనకి అందిస్తున్నారు. మరి ఈరోజు కూడా మనం ధ్యానించబోయే వాక్యంలోకి వెళ్ళగలిగితే, మరి కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయము రెండో వచనం చూద్దాం. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? మరి ఈ వాక్యాన్ని మనం ఈరోజు ధ్యానిద్దాం. దేవుడు సెలవిస్తున్నాడు, ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు అంటే మనం ప్రేమించవలసినటువంటివి కొన్ని ఉన్నాయి, ప్రేమించకూడనటువంటివి కొన్ని ఉన్నాయి. ఎప్పుడైతే మనం వ్యర్థమైన వాటిని ప్రేమిస్తూ, అంటే ఒక ఒక చిన్న లాజిక్ మనం ఆలోచించగలిగితే, అంటే ప్రభు దగ్గరికి మన యొక్క మనవులు, మన యొక్క ప్రార్థన అవసరతలు ఇవన్నీ కూడా మనం దేవుని సన్నిధిలోకి తీసుకువెళ్ళేటప్పుడు మరి దేవుని మనస్సును తెలుసుకున్నటువంటి వారంగా, లేదంటే దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆయన మనకు బయలుపరిచినటువంటి విషయాలకు అనుగుణంగా మనం ఆయన సన్నిధిలో గడపాలి. అందుకే మనం ప్రసంగి గ్రంథంలో కూడా మనం చూస్తాం, ఆయన అంటారు, నీవు భూమి మీద ఉన్నావు, ఆయన ఆకాశమందు ఉన్నాడు. మరి దేవుని సన్నిధిలో దేవుని మందిరమునకు పోనప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే మందిరానికి వెళ్ళేటప్పుడే జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నాడంటే మరి దేవునితో మనం మాట్లాడుతున్నాం. మరి భూమి మీద మనం ఎలాంటి గొప్ప అధికారితో మనం మాట్లాడాలన్నా కానీ పెద్ద క్యూ ఉంటుందండి, పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఎంత పెద్ద అధికారితో మనం మాట్లాడాలన్నా కానీ అసిస్టెంట్స్ దగ్గర నుంచి, హో అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర నుంచి మరి ఎన్నో అపాయింట్మెంట్స్ మనం తీసుకుంటే తప్ప మరి గొప్ప గొప్ప వాళ్ళు మనం కలవలేం. ఇంకా జెడ్ జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వాళ్ళు మనం కలవాలంటే ఇంకా అది గగనం. అలాంటిది మరి అధికారాలని నియమిస్తూ భూమి మీద ప్రతి ఒక్కరిని కాపాడుతూ మరి సర్వలోకాధికారిని అర్హత కలిగినటువంటి దేవుణ్ణి మనం కలవటానికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ మనకు లేవు. అలాంటి దేవునితో మనం మాట్లాడుతున్నప్పుడు, మరి ఒక అధికారి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మన నోటిని కాచుకొని మనం ఉంటామో, మరి అలాంటిది మనుషులందరినీ భూమి మీదకి పంపించి పుట్టించి మరి ఒక మనిషిని బ్రతకన బ్రతిక అతనికి కాలాన్ని ఇవ్వటానికైనా లేదంటే అతని కాలాన్ని ముగించటానికైనా దేనికైనా అధికారం కలిగినటువంటి ప్రభువుతో మనం మాట్లాడుతున్నప్పుడు మరి మన నోరు మనం ఎంత అదుపులో పెట్టుకోవాలి. అందుకని అంటాడు, నాలుకని కంట్రోల్ చేసుకున్నాడు ప్రపంచాన్ని ఏలతాడు అని చెప్పేసి చాలా సందర్భాల్లో దేవుడు మనకు తెలియజేశారండి. మరి ఈరోజు మనం ఈ ప్రభువుతో మాట్లాడే విషయాల గురించి మనం ఆలోచిస్తే వ్యర్థమైన దాటి కొరకు మనం ప్రయాసపడుతున్నాము, వ్యర్థమైన వాటిని మనం వెతుక్కుంటున్నాము అని ఎంత స్పష్టంగా ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారంటే, ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదము, వెతికెదరు అంటే వెతుకుతాము. ఏం వెతుకుతున్నాం ఇంతకీ? అబద్ధమైన వాటిని. ఇంకా ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు. ఇప్పుడు దేవుడు కొన్ని వ్యర్థమైనవి అని చెప్పి వాటిని అసలు ప్రేమించొద్దు అని చెప్తుంటే, ఇవి మంచివి కాదు, ఇవి అబద్ధమైనవి, ఇవి వ్యర్థమైనవి అని చెప్పి వాటిని వెతకొద్దు, వాటిని ప్రేమించొద్దు అని చెప్తుంటే ఒకసారి మీరు ఆలోచించండి ప్రియులారా, మన ప్రభువు దగ్గరికి ఆ వ్యర్థమైన వాటి కొరకే మనం ప్రార్థిస్తున్నాం అనుకో, మరి ప్రభువుని మనం అవమానపరిచినట్లా కాదా చెప్పండి? అవమానపరిచినట్టేనండి. అందుకే మళ్ళీ చూస్తే, నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చేదరంటే, మనం భక్తి పరులుగా ఉంటున్నాం కరెక్టే, మరి దేవుని మందిరానికి వస్తున్నాం వెల్ అండ్ గుడ్, మరి ప్రార్థన కూడా చేస్తున్నాం వెరీ వెల్ అండ్ గుడ్. మరి ఇంతకు ముందు మనం ఒక వన్ మినిట్ లేదంటే హాఫ్ మినిట్ మనం ప్రేయర్ చేసే మన ప్రార్థనా జీవితం, మన భక్తి జీవితం, మన ఆత్మీయత జీవితం ఒక హాఫ్ అన్ అవర్ చేసేంత గొప్పగా ఎదిగిందని అనుకుందాం కొంతసేపు. అయితే అంత దీర్ఘకాలపు ప్రార్థనల గురించి కూడా ప్రభు సెలవిచ్చే మాట ఏంటంటే, యెషయా గ్రంథంలో మీరు చూస్తే ఆయన చాలా మనకి చక్కగా తెలియజేశారు. అందుకే దేవారాత్రము మనం దేవుని దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లయితే చాలా గొప్ప విషయాలు తెలుసుకుంటామంటే ఇలాంటి ఎగ్జాంపుల్కి మరి చూడండి, ఆయన అంటున్నాడు యెషయా గ్రంథం మొదటి అధ్యాయము పదిహేనవ వచనం మీరు చూస్తే, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. అదేంటి? మరి కునుకుకుండా నిద్రపోకుండా మనల్ని కాపాడే దేవుడు, మన కొరకు ఎన్నో చేసినటువంటి దేవుడు, మరి మన కొరకు యేసుక్రీస్తు వారినే భూమి మీదకి పంపించినటువంటి దేవుడు, ఎంతో గొప్పగా మనకు ఆశీర్వాదాలు కలిగించే దేవుడు. మరి మనం ఈరోజు ప్రా ఈరోజు మనం బ్రతికున్నామంటే ఆయన సజీవమైన రెక్కల క్రింద మనల్ని కాచి కాపాడినటువంటి దేవుడు. మరి మనం చేతులు చాపినప్పుడు మాత్రం మనల్ని చూడకుండా ఆయన కన్నులు కప్పుకుంటా అంటున్నాడు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ప్రియులారా, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను విన్నాను. అదేంటండి?
మనం ప్రార్థన చేసినా విన్ను అంటున్నాడు. ప్రార్థన చేసినా కాదండి, బహుగా అంటే ఒకే విషయం గురించి ఎక్కువగా మనం ప్రార్థన చేసినా కూడా వినను అని చెప్తున్నాడు. మరి రీజన్ ఏంటయి? రీజన్ దేని గురించి ఆయన అలా మాట్లాడుతున్నాడంటే, మరి దేవుడు ఒక ఒక చిన్న విషయాన్ని మనకు తెలియజేశాడండి. మరి లాస్ట్ ఫ్యామిలీ ప్రేయర్లో మనం నేర్చుకున్నాం, పాపాన్ని మనం పాపాన్ని నుంచి మనం దూరంగా వెళ్ళిపోమన్నాడు, యవ్వనేచ్ఛల నుంచి దూరంగా పారిపోమన్నాడు. అంటే పాపపు క్రియల దగ్గరికే వెళ్ళొద్దని చెప్పాడు. ఇంకా మీరు చూస్తేనండి, మరి యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రికలో ఆయన ఎంత గొప్పగా చెప్తున్నాడంటే, యోహాను గారు రాసిన మొదటి పత్రిక మరి రెండో అధ్యాయం మీరు చూస్తే ప్రియులారా, రెండో అధ్యాయము పదిహేనో వచనం, ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి అని పదహారు వచనంలో ఏమంటున్నాడంటే, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును అని చెప్తున్నాడంటే, ఇక్కడ మనం చదివాము వ్యర్థమైన వాటిని ప్రేమిస్తున్నామంటే వ్యర్థమైనవి ఏవో కాదండి, లోకంలో ఉన్న వాటినే, వాటి గురించే ప్రభు సెలవిస్తున్నాడు. లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించుకుడు అని చెప్తున్నాడంటే, మరి మనం ఆ లోకంలో ఉన్న వాటి గురించి మనం ప్రార్థన చేస్తే, అసలు ప్రేమించొద్దని ప్రభు సెలవిచ్చిన తర్వాత వాటి కొరకే మనం ప్రార్థన చేస్తే మరి ఎలా వింటాడండి దేవుడు? వాటిని ఎలా అండి అంటే, మరి దేని కొరకు ప్రార్థన చేయాలి బ్రదర్, దేని కొరకు ప్రార్థన చేయకూడదు బ్రదర్ అని మీకు క్వశ్చన్ రావచ్చండి. మీరు ఆలోచించండి, మీరు చేసే ప్రార్థనలో న్యాయం ఉంటుందా లేదా? అన్యాయమైన వాటి కొరకు మనం ప్రార్థన చేయకూడదు కదండి. అది అన్యాయం అని దేవుడు అంటే అన్యాయం అని మనుషులుగా మనకే అర్థమవుతున్నప్పుడు, అది లోక సంబంధమైనదని మనకే అర్థమవుతున్నప్పుడు, అది లోక సంబంధమైన వాటి కొరకు ప్రార్థన చేస్తే ఎలాగండి? నేను ఎక్కడెక్కడో విన్నాను బ్రదర్స్, కొంతమంది వచ్చి పేర్లు కూడా christian నేమ్స్ పెట్టుకున్నారండి. దావీదు తాడు తీసుకో, ఆ సొలొమోను నువ్వు టార్చ్ లైట్ తీసుకో, ఆ యోహాను నువ్వు తీసుకున్నావా అని వీళ్ళందరూ కూర్చొని ప్రార్థన చేస్తున్నారండి. ప్రభువా మేము ఇప్పుడు దొంగతనం చేయటం కోసం వెళ్తున్నాం, మమ్మల్ని ఎవరు పట్టుకోకుండా జాగ్రత్త కాపాడండి. దేవుడు ఏం చెప్పాడు బ్రదర్స్? దొంగతనం చేయమని చెప్పాడా? ఇప్పుడు మీరు చెప్పండి, ఈ ప్రార్థన దేవుడు అంగీకరించాలా లేదా? అంగీకరించి సక్సెస్ఫుల్గా వాళ్ళ దొంగతనం సక్సెస్ చేయాలా? అంటే అది లోకంలో ఉన్నదని మనకు అర్థమవుతున్నప్పుడు దాని కొరకు మనం ప్రార్థన చేయటం ఎంత అవివేకం మీరు చెప్పండి. ఇప్పుడు దేవుడు దానికి సపోర్ట్ చేస్తే, లేదంటే దేవుడు దేవుడు ఆ ప్రార్థనని వింటే ఎట్లా? ఇప్పుడు అతను వాళ్ళు చెప్పుకునే వాళ్ళ సమర్థించుకునే సమర్థత ఎలా ఉండొచ్చు అంటే, మేబీ మేబీ వాళ్ళు ఎలా చేయొచ్చు, ఇప్పుడు నేను దొంగతనం చేసి దానివల్ల నేను డబ్బులు వస్తే దాంట్లో దశమ భాగం దేవుడికి వేస్తాను కదా, దాని గురించి కూడా దేవుడు చెప్తున్నాడు అంటే ఐదో నాలుగో అధ్యాయంలోనే ఐదో వచనం మీరు చూస్తే, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. అంటే మనం అర్పించే బలులు నీతియుక్తంగా ఉండాలండి. నువ్వు ప్రభువా నేను లంచం తీసుకుంటున్నాను ప్రభువా నన్ను కాపాడని చెప్పేసి ప్రార్థన చేయొచ్చా?
ఈ ఈ వారం కలెక్షన్స్ ఎక్కువ రావాలి ప్రభువా, నేను లంచం ఎక్కువ తీసుకోవాలని ప్రార్థన చేయొచ్చా? ఏమండి, అంటే మనం చేసే ప్రార్థన ఎంతవరకు న్యాయంగా ఉంది, అంటే ఎంతవరకు అంగీకారయోగ్యంగా లేదంటే ఆమోదయోగ్యంగా, మరి వాక్యానుసారమైనటువంటి ప్రార్థన కాదా? అందుకే ప్రభు సెలవిస్తున్నాడు, అవమానపరచకండి నన్ను, నన్ను అవమానపరచకండి. అంటే మనం చేసే ప్రార్థనలు దేవునికి మహిమ తెచ్చేవిగా ఉండాలి, దేవుణ్ణి మనం ఆరాధించేవిగా ఉండాలి. మనం చేసేవి అవమానకరంగా, మనుషులకే వినటానికి అవమానకరంగా ఉందంటే మరి పరిశుద్ధుడండి దేవుడు, ఆయనకి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలాంటి వాటి కొరకు మనం చేస్తున్నాం? ఇప్పుడు గర్భఫలం కొరకు ప్రార్థన చేస్తున్నాడు, బాగుంది. ఎందుకంటే దేవుడు బైబిల్లో సెలవిచ్చాడు, గర్భఫలము దేవుడిచ్చు బహుమానం అని బైబిల్లో స్పష్టంగా దేవుడు చెప్పాడు. కాబట్టి ప్రభువా మరి ఆ బహుమానాన్ని మాకు అందించు ప్రభువా అని వాటి కొరకు నువ్వు ప్రార్థన చేయటం very very good, well and good. ప్రభువా దొంగతనం చేయటం కోసం వెళ్తున్నాను ప్రభువా, మరి దొంగతనం సక్సెస్ అవ్వాలంటే ఎట్లాగండి? దేవుడు బైబిల్లో ఏం చెప్పాడండి? దొంగతనం చేయొద్దు అని దేవుడు చెప్పిన తర్వాత దాని కొరకే ప్రార్థన చేస్తున్నావు అంటే హౌ? అంటే ఈ మధ్య కాలంలో నేను కొంతమంది యవనస్తులు చూశానండి, వారు చేసే ప్రార్థనకి మరలా బైబిల్లో ఉన్నటువంటి వాటిని ఆపాదించుకొని వెళ్ళడం అంటే ఇది ఇంకా గొప్ప విషయం. అంటే లెవెల్ వన్ లెవెల్ టూ అన్నట్టుగా వీళ్ళు ఎలా తయారయ్యారంటేనండి, బైబిల్లో దేవుడు సౌందర్యం వ్యర్థం, అందం మోసకరం, అంటే అందం మోసకరం సౌందర్యం వ్యర్థం అని చెప్పాడు. ఇతను ఎక్కడో రైల్లోనో లేదంటే ఎవరో మొత్తానికి ఒక అమ్మాయిని ట్రైన్లో చూస్తాడు, లేదంటే బస్ స్టాండ్లో చూస్తాడు, లేదంటే కాలేజీలో చూస్తాడు, లేదంటే ఇక ఈ కాలంలో వచ్చినటువంటి సినిమాల ప్రభావం. అందుకే తల్లిదండ్రులు, నేను ఒక దైవజనుడిగా, ఒక దైవ సేవకునిగా నేను మీకు గద్దించి మీకు చెప్పేది ఏంటంటే, దయచేసి పిల్లల్ని ఇలాంటి పనికి మాలినటువంటి మూవీస్కి, ఇలాంటి లోక సంబంధమైనటువంటి ప్రోగ్రామ్స్ గురించి మీరు దూరంగా ఉంచాలి. లేకపోతే వాళ్ళ మైండ్స్ అన్నీ చిన్నప్పటి నుంచే ప్రేమ లేదంటే రకరకాలైనటువంటి లోకాశలు. నేను చూశాను, ఒక సిక్స్ ఇయర్స్ కుర్రోడు ఫోన్లో గిట్టి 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 చాటింగ్ చేసేస్తున్నాడండి. చాటింగ్ చేస్తున్నాడు. నెక్స్ట్ ఏం చేస్తున్నాడు మళ్ళీ, అదే పబ్జీ గేమ్ అంటున్నారు, అదేదో పబ్జీ గేమ్. అతను నిద్రపోయినా కూడా మొబైల్ లేదండి అతని దగ్గర, అతని చేతిలో మొబైల్ లేదు, కానీ ఇలా ప్లే చేసుకుంటా ఉన్నాడు. అంటే ఎట్లా ఎడిక్ట్ అయిపోతున్నారు. మనం ఏంటి గారాబం, గారాబంతో మనం ఏం చేస్తామంటే వాళ్ళు అడగక మునిపే ఇవ్వాల్సినటువంటి వాల్యూస్ ఇవ్వండి, నేర్పించాల్సినటువంటి మారల్ వాల్యూస్ నేర్పించండి. ఇలాంటి విషయాల్లో ప్రభు దగ్గర మీరు జ్ఞానం కొరకు ప్రార్థించండి, బాగుంటుంది. పరలోకమందున్నటువంటి మా కన్న తండ్రి, లేదంటే పరలోకమందున్నటువంటి ప్రభువా, మరి నా కుమారుడు చక్కగా జ్ఞానాన్ని నేర్చుకొని, నా కుమారుడు చక్కగా వాక్యాన్ని ధ్యానించి, మరి వాక్యానుసారంగా బ్రతికి అనేక మంది జీవితాల్లో అనేక మందికి మాదిరికరంగా జీవిస్తూ ఒక గొప్ప వ్యక్తిగా జీవించడానికి సహాయం చేయండి. ఒక అబ్రహాం గారిలాగా, ఒక పౌలు గారిలాగా, ఒక యోబు గారిలాగా బ్రతకటానికి అలాంటి విశ్వాసం, అలాంటి సాహసాలు నీ కొరకు చేయడానికి నా కుమారుడిని వాడుకొని మీరు ప్రార్థన చేయటం న్యాయం. కానీ పబ్జీ గేమ్లో నా కుమారుడు గెలవాలని ప్రార్థన చేయటం న్యాయమా మీరు చెప్పండి?
న్యాయం కాదు కదండి. ఇప్పుడు యవనస్తుల గురించి మనం ఆలోచించుకున్నా కూడా ఇలాంటి లోకానుసారమైనటువంటి సినిమాలు, లోకానుసారమైనటువంటి ప్రోగ్రామ్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఒక అమ్మాయిని చూసిన వెంటనే వాళ్ళలో వచ్చే పిచ్చి పిచ్చి ఫీలింగ్స్కి ప్రేమ అని ఒక మంచి పేరు పెట్టి, వాక్ వాక్యానికి ఉన్నటువంటి పేరు దేవుడు is equal to ప్రేమ అని మనం చూస్తామండి. దేవుని ప్రేమ, దేవుడే ప్రేమ అయి ఉన్నాడు, దేవుడు ప్రేమ స్వరూపం బ్యూటిఫుల్గా ఉంది. మరి ఈ బ్యూటిఫుల్ ఉన్నటువంటి దేవుడు అనే పదాన్ని తీసుకొచ్చి వాళ్ళ బ్రెయిన్స్లో వచ్చే ఆ పిచ్చి పిచ్చి కోరికలకి కనెక్ట్ చేసేసి, ప్రభువా నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు కదా ప్రభు, అందుకే నేను అమ్మాయిని ప్రేమిస్తున్నాను, మా ఇద్దరు పెళ్లి చేయ ప్రభు అంటే ఎలా బ్రదర్స్? చూసారా అంటే ఎంత wrong diversion, very very wrong diversion అండి. అందుకే మనం ఏం చేయాలి, ఎందుకు ఇరవై నాలుగు గంటలు కూడా మనం పిల్లల్ని దేవుళ్ళలో పెంచగలిగితే, మనం కూడా దేవుళ్ళలో ఉంటే, నేను అంటాను ఒక తల్లిదండ్రులుగా, ఒక పేరెంట్స్గా మనమే దేవుళ్ళలో ఉండకుండా మన పిల్లలకి దేవుళ్ళలో ఉండమని చెప్పడం ఎంతవరకు న్యాయం అంటారు మీరు చెప్పండి. ఇప్పుడు మీరే ఇప్పుడు కుటుంబ ప్రార్థన జరుగుతుందండి, కుటుంబ ప్రార్థన జరుగుతున్నప్పుడు మీరే లేటుగా వస్తా వాళ్ళకే మందిరానికి నువ్వు సమయానికి వెళ్ళాలి అని చెప్పడం ఎంతవరకు న్యాయం మీరు చెప్పండి. అప్పుడు వాళ్ళనే మాటలు ఎలా ఉండొచ్చు, ఎలా ఉండుండొచ్చు మేబీ. మరి మీ పిల్లలు మంచోళ్ళు అయితే అనకపోవచ్చు, కానీ జనరల్గా మరి లోకానుసారంగా బ్రతికేవారు, లోకానుసారంగా ఎదిగేవారు ఎలా ఉంటారంటే ముందు నువ్వు పాటించు తర్వాత నాకు చెప్పు అంటారు. అంటే లోకం అలా ఉంది. అంటే మనం ఏం చేయాలి, ఎందుకే లోకం అలా ఉంది కాబట్టి మరి బురద నీళ్ళల్లో ఉన్నటువంటి తామరాకు ఏ విధంగా అయితే ఆ బురద నీళ్ళు అంటుకోకుండా పరిశుద్ధంగా ఉంటుందో, అదేవిధంగా మన జీవితం కూడా, మన కుటుంబం కూడా లోకానికి సపరేట్గా ఉండి ఎదగాలి అంటే మనం ఏ వేటి గురించి ప్రార్థన చేస్తున్నాము, వేటి గురించి ప్రార్థన చేయట్లేదు, మనం చేసే ప్రార్థన ప్రభువుకి అవమానకరంగా ఉందా, ప్రభువుకి మరి మహిమ తెచ్చే విధంగా ఉందా అనేది నాలెడ్జ్ కూడా మనకు ఉండాలి. మరి అలాంటి నాలెడ్జ్ లేదంటే అలాంటి జ్ఞానం మనకు ఎక్కడ దొరుకుతుందంటే అగైన్ మళ్ళీ ప్రభువు సెలవిస్తున్నారు, దేవారాత్రము యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించండి. అనగా దేవారాత్రం ఆయన ఇచ్చినటువంటి ఈ వాక్యాన్ని మనం ధ్యానించగలిగితే మరి మనం ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకోవచ్చు. మరి ఇలాంటి యవనస్తులు నేను చెప్పేది ఏంటంటే, అందం మోసకరమని దేవుడు చెప్పినప్పుడు నువ్వు ఆ అమ్మాయిలో ఉన్నటువంటి అందాన్ని చూసి, లేదంటే వేరే ఏవో నీకు కలిగినటువంటి కోరికలను బట్టి వాటికి నువ్వు వాక్యాన్ని కనెక్ట్ చేసి ప్రార్థించడం అసలు కరెక్ట్ కాదు బ్రదర్స్. కాబట్టి నేను చెప్తున్నాను, వాక్యాన్ని ధ్యానించండి. మీకు ఏ సమయానికి మరి మ్యారేజ్ కావాలో నీకంటే బాగా దేవునికి తెలుసు. దేవుడు మీ తల్లిదండ్రులను చక్కగా ప్రేరేపిస్తాడు, మీ తల్లిదండ్రులు చక్కగా మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. నీకు కావాల్సినటువంటి వారిని, నీకు కావాల్సిన లైఫ్ పార్ట్నర్ని మరి దేవుడు చక్కగా నీ నీ తల్లిదండ్రుల ద్వారా, మరి పెద్దల ద్వారా, సంఘం ద్వారా చక్కగా మరి ఆయన పెద్దల ద్వారా చేసినటువంటి ఆయన సన్నిధిలో జరిగే వివాహం చాలా గొప్పగా ఉంటుంది.
నీవు ఏదో పోరా ఆరాటపడి, నీవు ఏదో పోరాడి దేవుడి దగ్గర పిచ్చి పిచ్చి ప్రార్థన చేయడం వల్ల ఆయన అంటున్నాడు, ఇలాంటి వాటి గురించి మీరు పిచ్చిగా ప్రార్థన చేసినాను, బహుగా ప్రార్థన చేసినాను, నేను పట్టించుకోను అంటున్నాడు. ఎందుకంటే మనం పాపులుగా మారిపోయాము. అంటే దేవుడు ప్రేమించొద్దని చెప్పిన వాటిని నువ్వు ప్రేమిస్తూ, ఆ ప్రేమించి మరలా అది నీకు కావాలని అడగటం అది దేవుడిని అవమానించినట్టుగా అవుతుంది. అందుకే అంటున్నాడు ఆయన, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు, ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు, ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతికెదరు. మరి తల్లిదండ్రులు ఉన్నటువంటి వారైనా, చెల్లెమ్మైనా, తమ్ముడైనా ఎవరైనా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం ప్రార్థించేవి, మనం ప్రభు సన్నిధిలో అడిగేవి మరి ఆమోదయోగ్యంగా, అంగీకారయోగ్యంగా, మరి ప్రభువుకి మహిమ తెచ్చే విధంగా, మరి ప్రభు మనకి ఇవ్వగలిగేవిగా. పాపం చేయటం కోసం ప్రభు ఎప్పుడు ప్రేరేపించడండి. మనం పాపం చేయడం కోసం ప్రభు నేను పాపం చేయాలనుకుంటున్నాను, నాకు మంచి ఎనర్జీ ఇవ్వు అని చెప్పేసి మనం ప్రార్థన చేయటం ఆయన అవమానపరిచినట్టుగానే ఉంటుంది బ్రదర్స్. కాబట్టి ఒకవేళ కనుక మనం దేవుని వాక్యానుసారంగా నీతియుక్తమైనటువంటి బలులు అర్పించుకుంటాం, అంటే నీతియుక్తంగా మన ప్రార్థన ఉంటే ఆయన ఎంత చక్కగా చెప్తున్నాడంటే, మరి అలా బతికినటువంటి ఒక వ్యక్తి అంటున్నాడు, ఎనిమిదో వచనం మనం చూస్తే, దేవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉన్నాను, నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయదు. అంటే ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఎలాంటి శ్రమలు మన మీదకి వచ్చినా, ఎలాంటి శ్రమలు మన కుటుంబం మీదకి వచ్చినా, ఎలాంటి ఆపదల్లో మనం వెళ్ళిపోయినా కానీ ప్రభు చాలా సురక్షితంగా మనల్ని చాలా చక్కగా కాపాడతాడండి. అలాంటి ధన్యత మీకు రావాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. ప్రభు సన్నిధిలో మొరపెట్టేటప్పుడు, ప్రభువుని అడిగేటప్పుడు మనం ఆ వేటి గురించి అడుగుతున్నాము, వేటి గురించి అడగకూడదనే వాటిని కూడా దృష్టిలో ఉంచుకొని, అసలు దేవుడు ప్రేమించొద్దని చెప్పినటువంటివి ఏంటి, వాటిని మీరు దృష్టిలో ఉంచుకొని ప్రభువుని అడుగుతారని నేను ఆశిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగినటువంటి, దయ కలిగినటువంటి మా కన్న తండ్రి, కృప కలిగినటువంటి దేవా, చక్కని విషయాలు మాకు తెలియజేశారు తండ్రి. మరి మీ నెమ్మదిగా ప్రశాంతంగా మా తండ్రి నిద్రించడానికి, మరి ఒక్కరుగా ఉన్న తండ్రి, మరి మా కుటుంబం ఒక్కటిగా మరి ఈ కాలనీలో, ఈ గ్రామంలో ఉన్నప్పటికీ తండ్రి, యెహోషువ వలె ధైర్యంగా, యెహోషువ వలె నమ్మకంగా, మరి నేనును నా ఇంటి వారును దేవుణ్ణి సేవించదమని చెప్పగలిగేంత గొప్పగా మా కుటుంబం ఆశీర్వదించబడినట్లుగా సహాయం చేయమని ఏ వ్యక్తులైతే ప్రార్థిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి కృప చూపించండి, బలపరచండి, నడిపించండి తండ్రి. మరి వేటి గురించి ప్రార్థన చేయాలి, వేటి గురించి చేయకూడదని మీరు నాకు నేర్పించినటువంటి, మీరు నాకు అందించినటువంటి జ్ఞానాన్ని బట్టి మరి నీ బిడ్డలకు నేను తెలియజేశాను ప్రభా. తెలుసుకున్నటువంటి వీరు వాటి ప్రకారంగా జీవించి, వాటి ప్రకారంగా మీ దగ్గర మా తండ్రి వాటి గురించి అడిగి వాటిని పొందుకొని ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా మా తండ్రి ఫలించి ఆత్మ ఫలాలతో మా తండ్రి అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయండి తండ్రి. లోకానుసారమైనటువంటి జీవితంలో, లోక సంబంధమైనటువంటి వ్యాపారాల్లో మా తండ్రి చిక్కుకుపోకుండా మీ యొక్క జ్ఞానంలో, మీ యొక్క సన్నిధిలో, మీ యొక్క సంపదలో, మీ యొక్క సకల ఐశ్వర్యాల్లో మా తండ్రి వర్ధిల్లినట్లు కృప చూపించండి తండ్రి. బలపరచండి దేవా. యవ్వన కాలంలో ఉన్నటువంటి తమ్ముళ్ళని చెల్లెలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి తమ్ముళ్ళు చెల్లెలను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. మీ చిత్త ప్రకారంగా మరి మీ చిత్తానుసారంగా మా తండ్రి జరిగించండి ప్రభువా. అదేవిధంగా తండ్రి మరి గర్భఫలం లేక బాధపడుతున్నటువంటి దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్త ప్రకారంగా వారికి గర్భఫలాన్ని అందించండి ప్రభువా. మరి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పెద్దవారిని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్త ప్రకారంగా మంచి స్వస్థతను అందించండి ప్రభువా. ఎవరైతే ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా బాధపడుతున్నారో అలాంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీ చిత్త ప్రకారంగా పరలోక సంబంధమైన దీవెనలతో మా తండ్రి వారిని ఆశీర్వదించండి, కృప చూపించండి, బలపరచండి తండ్రి, సహాయం చేయండి దేవా. మరి జేసీటీ చేస్తున్నటువంటి ప్రతి పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్త ప్రకారంగా ఇంకా అనేక మందికి తెలియజేయనట్లు కృప చూపించండి, నడిపించండి దేవా, సహాయం చేయండి తండ్రి. మీ చిత్త పెద్ద మీ అందరం మరలా కలుసుకుని నీ మాటలు ధ్యానించడానికి, నీ వాక్యానుసారంగా బ్రతకడానికి కృప చూపించండి, సహాయం చేయండి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీ చిత్త ప్రకారంగా మా అందరి ద్వారా మీరే పొందుకోమని మా ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకంగా వందనాలండి. మరి మీలో ఎవరికైనా కానీ ప్రార్థన అవసరతలు ఉన్నా, లేదు ప్రతిరోజు మరి కుటుంబ ప్రార్థనలో పాల్గొనాలని ఆశించినట్లయితే తప్పకుండా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి, దైవ ఆశీస్సులు పొందండి. God bless you all.